Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అందమైన కోడెదూడ అయితే పుట్టింది. మీరు చూస్తున్న కపిలావు ఫ్రెండ్స్, ఇది రైతు అనిల్ కుమార్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ నుంచి అయితే రావడం జరిగింది వీడియో. ఫండ్స్, ఇది డెలివరీ అయ్యి కూడా 50 డేస్ అవుతుందంట, 50 రోజులు. దూడ అయితే మగదూడ ఉంది. రోజు మీద అయితే 2 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. పొద్దున లీటర్, సాయంత్రం లీటర్ పాలు ఇస్తుందంట ఫ్రెండ్స్. మరి దీని కాస్ట్ 55,000గా చెప్పారు, 55,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. రైతు పేరు అనిల్ కుమార్. వీళ్ళ నెంబర్ వచ్చేసి 9912596854. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా రైతునే నేరుగా కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పెట్టండి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.